హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. ఈరోజు మనము అన్న పేరు భాస్కరు, ఊరు వచ్చేసి దిల్వార్ కన్పల్లి, మాడుగుల మండలము, డిస్టిక్ వచ్చేసి రంగారెడ్డి. అయితే అన్నగారిది ఎంత ఉంది ఇది?
ఎకరం ఉంటుంది.
1 ఎకరా ఉంది. 1 ఎకరాలు మొత్తం సర్వే చేద్దాం. మొత్తంగా ఒక ఎకరం అంటే వచ్చిన్నది. దాన్ని సర్వే చేసేసి ఒకసారి రిపోర్టింగ్ సిస్టమ్ అయితే ఒకసారి చూద్దాము. సరే, సర్వే స్టార్ట్ చేద్దాము. ఇది పాత పాయింటేను. అయితే యాక్చువల్లీ ఏం జరిగిందంటే ఇక్కడ అన్నగారికి అది పాయింట్ మిస్యూజ్ అయిందంట. దానికోసం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి పాయింట్ నిర్ధారించడం అయితే బాగుంటుంది అనే ఆలోచనతోని మళ్ళీ రావడం జరిగింది. అయితే మళ్ళీ ఒకసారి చేసినాం. అయితే యాక్చువల్లీ గుర్తు పెట్టుకున్నాడంట అన్న, గుర్తు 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 ఆల్మోస్ట్ పెట్టినాము. ఆ గుర్తుని మిస్యూజ్ అయిందంట. అయితే నెక్స్ట్ ఇప్పుడు ఇంకోసారి మళ్ళీ ఒకసారి అదే పాయింట్ని నిర్ధారిస్తే బాగుంటుంది అనే ప్రకారము చెక్ చేస్తున్నాము. ఆ చెకింగ్ మేరకు వచ్చేసేస్తే చూద్దాము. అంటే ఆల్మోస్ట్ అన్న ఇంతకుముందు కొబ్బరికాయల దాంతోనే చూసినాడంట, పాపం చేసినాడు. కాకపోతే మేము కూడా ఇంతకుముందు వచ్చినాము, చూసిన సమయంలో ఏమైందంటే మళ్ళీ మనము చూసినాక అప్పుడు మళ్ళీ వేస్తామని అనుకున్నాడు, దాన్ని ఓల్డ్ చేసి పెట్టుకున్నాడు. ఆ ఓల్డ్ చేసిన పెట్టుకున్న సమయంలో ఏంటంటే ఎక్కడైతే గుర్తు పెట్టుకున్నాడో ఆ గుర్తు మిస్ అయిపోయింది. ఆ మిస్ అయిపోయిన సమయంలో కాస్త మనకు ఇబ్బందికరంగా మారిందని చెప్పేసి మళ్ళీ మనల్ని సంప్రదించడం జరిగింది. ఆ సంప్రదించడం మేరకైతే అన్నకు మళ్ళీ ఒకసారి సర్వేని మొదలుపెట్టి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే మనమైతే ఒకసారి అయితే సర్వేలో పాల్గొన్నాము. అదే పీక్యూడబ్ల్యూడితోని ఒకసారి మనము స్కాన్ చేస్తున్నాము. ఆ స్కాన్ చేసిన మేరకైతే ఒకసారి రిపోర్ట్ తీసిన తర్వాత ఏంటంటే ఆల్రెడీ భాస్కర్ అన్నకు రిపోర్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ మేరకు ఏం చేద్దాము ఎట్లా అనే దాని ప్రకారము ఒకసారి చేద్దాము, చూద్దామండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ అయితే పెట్టేసినాము, స్కాన్ స్టార్ట్ అయిపోయింది. రిపోర్టు మనకు ఇద్దాము. వేసినాక మనం ఇంకోటి ఏంటంటే మనము వెయ్యాలా వద్దనేది కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మంచిగా ఉంటేనేమో పాయింట్అవుట్ చేద్దాము, మంచిగా లేకపోతే రిజెక్ట్ ఆప్షన్స్లో వచ్చేసి క్లోజ్ చేసి ఏర్పాటు చేద్దాము. దానికి కూడా ఇబ్బంది అయితే ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు రైతు ఇప్పుడు ఒకదాంతో దీంతో క్లియర్ చేసుకుంటాడు, కానీ నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ వేసుకుంటే 1,00,000 రూపాయల వరకు నష్టపోయే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. కాబట్టి అవి అలా మోసం చేసుకోనిక అంటే ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి ఆ మేరకు అని చెప్పేసి మనం చూడడం జరుగుతున్నది. ఒకసారి చూద్దాము. ఎందుకంటే ఎవరైనా ఎప్పుడైనా ఒకటికి రెండు సార్లు చెక్ చేయించుకొని చెప్తున్నాము మనం కూడా అదే మేరకు. ఎందుకంటే ఎలక్ట్రానిక్ మెథడ్కు సంబంధించింది ప్రతి రైతుకు తెలియాలి. తెలిస్తేనే వాళ్ళకనేది ఏంటంటే రేపు పెట్టినప్పుడు ఏం చేస్తామంటే మనము ఎలక్ట్రానిక్ మెథడ్ ద్వారానే చెక్ చేయించుకుంటే చాలా వరకు మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రతి రైతుకు కూడా మనం ఏంటంటే చెప్పడం జరుగుతున్నది. ఆ మేరకు ఎట్లా అంటే ఆ రైతుకు ఎలా ఉంటుంది ఎట్లా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తున్నాము.
ఎలక్ట్రానిక్ మెథడ్ ఎలా వర్క్ చేస్తుంది, ఏం సంగతి అనేది కూడా వాళ్ళకైతే చెప్పడం జరుగుతున్నది. ఎవరు కానీ ఎక్కడ కానీ ఎప్పుడైనా సరే ఎలక్ట్రానిక్ మెథడ్ ద్వారా మనకు పాల్గొనేసేసి సక్సెస్ఫుల్ బోర్వెల్ పాయింట్లు పొందుతారని చెప్పేసి మన AGRO WATER DETECTOR తరఫున తెలియజేయడం జరుగుతున్నది. పెట్టేసుకున్నాక చేద్దాము. Okay friends, thank you. ఈ మన AGRO WATER DETECTORని ఇప్పుడు మీరు subscribe చేసుకోండి. మీకు కామెంట్స్ రూపంలో ఏదన్నా ఉంటే, మీకు సమస్యలు ఉంటే మాకు పంపండి. మీ సమస్యల మేరకు మరో వీడియోలో కూడా మళ్ళీ చేస్తాను. లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన రైతు సోదరులందరికీ కూడా మన AGRO WATER DETECTORని తెలియజేస్తారని చేసి ఆశిస్తున్నాను. Thank you friends, bye.